నమస్తే friends, welcome to my YouTube channel. Last time లాగే ఈసారి కూడా ఒక మంచి టాపిక్ అయినటువంటి వీడియోతోటి మీ అందరి ముందుకు వచ్చాను. సో ఆదరిస్తున్న వారందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. సో ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో తెలుగులో ఆల్మోస్ట్ లేదు ఈ ఫుల్ లెంగ్త్ వీడియో, బట్ ఇది చాలా అందరికీ ఉపయోగపడేటువంటి వీడియో. మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసింటారు. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఏ మాత్రం ఎక్కడ చిన్న స్కిప్ చేసినా కూడా ఆ ట్రిక్ వర్క్ అవ్వదన్నమాట. సో లాస్ట్ వరకు క్లియర్గా చూడండి, ఇది అందరికీ ఉపయోగపడేది వాళ్ళ లైఫ్లో. ఎందుకంటే ప్రతిసారి లగేజ్ బ్యాగ్ తీసుకొని షాప్కి వెళ్ళి ఓపెన్ చేయించుకోలేం కదా. సో ఆ ఉద్దేశంతో అందరికీ యూజ్ అవుతుంది అనేటటువంటి తోటి చేస్తున్నాం. ఇది ఆల్మోస్ట్ అన్ని సూట్ కేస్కి వర్కౌట్ అవుతుందండి, అన్ని కంపెనీ వాటికి. అండ్ అమెరికన్ టూరిస్టర్, సఫారీ, కెమిలియంట్, ఇలా అన్ని వాటికి వర్కౌట్ అవుతుందన్నమాట. సో లాస్ట్ వరకు చూడండి. Thank you. మీరు ఇక్కడ చూస్తున్నది American Tourister company, Chameleon company అండి. ఇది ముందు చెప్పినట్లుగానే నేను అన్ని వాటికి సరిపడే విధంగా ఇది ట్రిక్ వర్కౌట్ అవుతుందన్నమాట. ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, జిప్ కనుక లాక్ అయిపోయినప్పుడు మనము సెట్ చేసుకునే పాస్వర్డ్ను మర్చిపోతామన్నమాట. మర్చిపోయినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కంపల్సరీగా అక్కడికే వెళ్ళి మనము తీయించుకోవాల్సి ఉంటుంది షాప్కి. ఒకవేళ లగేజ్తో ఉందంటే అలానే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకూడదు అని ఇంట్లోనే మనమే ఈ ట్రిక్ని కనుక ఫాలో అవుతే తీసుకోవచ్చు. ఇది లార్జ్ సూట్ కేస్ అండి, కమిలియంట్ కంపెనీ, అమెరికన్ టూరిస్టర్. మీకు సఫారీకి అండ్ వేరే వాటికి కూడా ఈ ట్రిక్ వర్కౌట్ అవుతుంది. సో ఇది మీరు క్లియర్గా చూసారనుకో మీకు ఏ ఇబ్బంది ఉండదు. సో ఆలస్యం చేయకుండా చూద్దాం. ఇప్పుడు మనము ఇది లాక్లో ఉందన్నమాట. సరే, మనం ఏదో ఒకటి సెట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది రావట్లేదు, మనం పెట్టుకునే పిన్ ప్రకారంగా రావట్లేదు. సో అప్పుడు మనము మన పాస్వర్డ్ను మర్చిపోయాం. ఇప్పుడు మనం దీన్ని ఆ మర్చిపోయిన పాస్వర్డ్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేకుండా దీన్ని అన్లాక్ చేయొచ్చు అనమాట. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. పాస్వర్డ్ని మర్చిపోయి ఉంటాం కాబట్టి మనం చేయవలసిందల్లా ఏంటంటే, ఇక్కడ నంబర్స్ తిప్పుకునేది ఉంది కదా, ఈ నంబర్స్ తిప్పుకునే చోట ఈ లోపల ఒక గుంత వస్తుంది, ఈ కార్నర్లో లోపల. ఆ గుంత ఈ 3 ప్లేసెస్లో వచ్చే విధంగా ముందు ఫస్ట్ మనము చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు అక్కడక్కడ హోల్ మాదిరి కనపడుతుంది, క్లియర్గా మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చినట్టు లోపల హోల్ వచ్చింది కదా, అలా ఇక్కడ మిగతా వాటిలో కూడా వచ్చే విధంగా చూసుకోవాలి. అంటే ఇలా తిప్పుతూ ఉండాలి. ఎప్పుడైతే ఆ హోల్ వచ్చిందో అప్పుడు మనం స్టాప్ చేయాలన్నమాట. సో ఇంకా రాలేదు. సో ఇక్కడ ఒక హోల్ వచ్చింది చూడండి, ఇక్కడ వచ్చింది. సో ఇక్కడ కూడా వచ్చింది. అదే రకంగానే ఇక్కడ కూడా చేయాలన్నమాట.
సో ఇక్కడ కూడా మనకు హోల్ వచ్చింది. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే ఈ నంబర్స్ని ఒక్కొక్క దాన్ని రివర్స్లో తిప్పుకుంటూ రావాలన్నమాట. ఇది ఒకటి తిప్పాలి, ఇది ఒకటి తిప్పాలి, ఇది ఒకటి తిప్పాలి. ఇక్కడ ప్రెస్ చేసుకుంటూ చూసుకుంటూ చెక్ చేస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు ఇది ఇక్కడ 8 ఉంది. సో మనము ఇలా 7 వచ్చింది. సో ఇక్కడ కూడా 8 ఉంది. సరే వేరే ఏ నంబర్ అయినా కూడా ఒక్కొక్క నంబర్ అయితే తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒక్కొక్క నంబర్ తిప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఇలా చెక్ చేసాం, ఓపెన్ కాలేదు. మళ్ళా ఒక నంబర్ తిప్పుతాం. చూడండి, ఇలా క్లియర్గా అలా తిప్పుకుంటూ ఇక్కడ చెక్ చేస్తుండ అనమాట. ఇది ఇలా చేస్తూ అది అన్లాక్ అయ్యేంత వరకు ఇలానే చేస్తూ ఉండాలండి. ఏదో ఒకటి సెట్ అయినప్పుడు అదంతకదే అన్లాక్ అవుతుంది మనకు. సో అన్లాక్ అయిపోయింది, చూసారా, అన్లాక్ అయింది. ఇదన్నమాట ట్రిక్. అండ్ మనము మళ్ళీ ఒక కొత్త పాస్వర్డ్ని సేవ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది ప్రెస్ చేసి అప్పుడు మనము ఒక కొత్త పాస్వర్డ్ని సేవ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏదైతే మనం మర్చిపోయామో ఆ పాస్వర్డ్ అనేది 700 అనమాట. ఇక్కడి నుంచి 700 అది పెట్టినా మనము. ఇప్పుడు అది మనం మర్చిపోయాం, మనం గుర్తు తెచ్చుకోలేకపోయాం. సో ఇప్పుడు మనం ఈ ట్రిక్ని యూస్ చేస్తా పోతే కరెక్ట్గా ఆ పాస్వర్డ్కి వచ్చేసి అది 700కి ఓపెన్ అయిపోయింది. అంటే ఇది మనం పెట్టుకున్న ఫస్ట్ పాస్వర్డ్ అనమాట. సో ఇప్పుడు మనం ఈ పాస్వర్డ్ వద్దు వేరే చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది ఇలా ప్రెస్ చేసి సేవ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రెండ్స్ ఇవాళ వీడియో సో ఎంతో ఉపయోగకరమైనటువంటి వీడియో. అంటే మనకు ఒకవేళ ఇబ్బంది లేకపోవచ్చు, చాలామంది ట్రావెల్ చేస్తుంటారు, ఇలాంటి ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది ఎక్కడ అన్లాక్ చేయకపోతాము అని మర్చిపోతామనే ఉద్దేశంతో లాక్ కూడా చేసుకోరు. లాక్ తప్పనిసరిగా ఉండాల్సిందే, ఎందుకంటే మనకు ఎంతో విలువైనటువంటి అందులో పెట్టుకుంటాం కాబట్టి. సో ఈ ట్రిక్ కనుక తెలిసి ఉంటే మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఎంతగా ఎక్కువ లైక్ చేస్తే అంతమందికి వెళ్తుందన్నమాట ఈ వీడియో. ఎంతో ఉపయోగకరమైనటువంటి వీడియో. తెలుగులో చాలా తక్కువగా ఉన్నాయి ఇలాంటి జిప్ అన్లాకింగ్ వీడియోస్కి. సో అందరికీ రీచ్ అవుతుంది, ఉపయోగపడుతుంది. సో ఆదరిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.